Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు మినపప్పు వడలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా మృదువుగా, ఇంకా ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పట్టకుండా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మినపప్పులో ఇసుక రాళ్ళు అనేటివి ఉంటే క్లీన్ చేసుకొని మినపప్పుని నానబెట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడైతే చాలా బాగా వస్తాయి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ మినప్పిండి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో ఇసుక రాళ్ళు లేకుండా చూసుకోవాలి. అలా ఉంటే వడలు వేసేటప్పుడు పేలిపోతూ ఉంటాయి కాబట్టి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి కొంచెం మినపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువగా వేయకూడదు, కొంచెం కొంచెం మినపప్పు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇలా కొంచెం మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇంకొన్ని చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. ఇక్కడ పిండి వేస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. అలా అయితే మినపవడలు చాలా బాగా వస్తాయి. ఇలాగే మిగతా పిండిని కూడా మిక్సీకి వేసుకోవాలి. మరీ ఎక్కువ మినపప్పు వేసుకోకుండా కొంచెం కొంచెం మినపప్పు వేసుకుంటూ మిక్సీకి పట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇంకా అలాగే కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని చేసుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ చిన్న సైజులో కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత చిటికెడంతా సోడా పొడి వేసుకోవాలి. మరీ ఎక్కువ సోడా పొడి వేసుకున్న ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. ఆయిల్ ఎక్కువ పట్టకూడదంటే సోడా పొడి కూడా కొంచెం వేసుకోవాలి. సోడా పొడి, ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం పిండిలోకి కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే వడలు చాలా బాగా వస్తాయి. మరీ లూజ్గా అయిపోకూడదు. ఒకవేళ మీకు పిండి లూజ్గా అయిపోతే కొంచెం బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చు. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా వడల్ని వేసుకోవాలి. చేతికి వాటర్ అద్దుకుంటూ ఇలా పిండి తీసుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకొని వేసుకోవాలి. చెయ్యికి వాటర్ అద్దుకుంటే పిండి అనేది చెయ్యికి అంటుకోదు. లేకపోతే ఒక కవర్ తీసుకొని కవర్కి వాటర్ అప్లై చేసుకొని పిండి ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. లేకపోతే ఇంకో మెథడ్ కూడా ఉంది. ఇలా టీ వడబోసే తీసుకొని దానిపైన వాటర్ అప్లై చేసుకొని ఇలా పిండి పెట్టుకొని మధ్యలో ఇలా హోల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకుంటే చేయి కూడా కాలదండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా 3 మెథడ్స్లో మనం వేసుకోవచ్చు. ఒకవేళ చేతితోనే మాకు ఈజీగా ఉంటుందంటే అలా కూడా చేసుకోవచ్చు. చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ వడల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా మృదువుగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే మిగతా పిండి కూడా ఇలా రౌండ్ షేప్లో చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ వడల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసేసుకోవాలి. ఈ మినపప్పు వడలు టిఫిన్ లాగా కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనిలోకి చట్నీ లాగైతే కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ ఏదైనా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.